Welcome to PVR News. Vijayapuri south లోని ఆంధ్రప్రదేశ్ గురుకుల డిగ్రీ కళాశాల విద్యార్థులు నేపాల్లోని పోఖ్రాలో నిర్వహించిన ఇండో నేషనల్ ఇంటర్నేషనల్ అథ్లెటిక్స్ లో ప్రతిభ చాటారు. రన్నింగ్ విభాగంలో జొన్నలగడ్డ నాగ రవీంద్ర, అంజీ నాయక్, హరికృష్ణ నాయక్ బంగారు పతకాలు సాధించారు. కళాశాల ప్రిన్సిపల్ షేక్ నయీం భాను విద్యార్థులను అభినందించారు.
అథ్లెటిక్స్ లో మెరిసిన ఏపీఆర్డీ కాలేజీ విద్యార్థులు. ఇండో నేపాల్ అంతర్జాతీయ పోటీల్లో ముగ్గురికి బంగారు పతకాలు. విజయపురి సౌత్ ఏపీఆర్డీ డిగ్రీ కాలేజీకి చెందిన ముగ్గురు విద్యార్థులు ఇండో నేపాల్ అంతర్జాతీయ అథ్లెటిక్స్ పోటీల్లో బంగారు పతకాలు గెలుచుకుని కళాశాల పేరు ప్రపంచ స్థాయిలో వెలిగించారు. కళాశాలకు చెందిన జొన్నలగడ్డ నాగరవీంద్ర, హరికృష్ణ నాయక్, అంజీ నాయక్లు నేపాల్లోని పోఖ్రా నగరంలో ఇటీవల జరిగిన అంతర్జాతీయ అథ్లెటిక్స్ పోటీల్లో పాల్గొని తమ సత్తా చాటారు. ఈ ముగ్గురు మధ్యతరగతికి చెందిన విద్యార్థులే. చదువులోనూ క్రీడల్లోనూ మెరుగైన ప్రతిభను చూపిస్తూ ఇతర విద్యార్థులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. క్రీడా నైపుణ్యం, కఠినమైన శ్రమతో ఈ ఘనతను సాధించిన వారిని కళాశాల సిబ్బంది సహా విద్యార్థులు అభినందించారు. విద్యాసంస్థ ప్రతినిధులు మాట్లాడుతూ, వీరి విజయంతో మేము గర్విస్తున్నాం. మరిన్ని అంతర్జాతీయ స్థాయి పోటీలకు వీరిని ప్రోత్సహించనున్నాం అని తెలిపారు.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCh urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి ఉప్పల హనుమాన్ సాయి, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.